అనారోగ్యంగా ఉంటే మందులు ఎలవ్ చేస్తారా? జైల్లో హాస్పిటల్ ఉంటుందా? అఫ్ కోర్స్ జైల్లో ఖచ్చితంగా హాస్పిటల్ అనేది ఉంటుంది. అనారోగ్యంగా ఎవరున్నా సరే అక్కడ మందులు ఇస్తారు. అలా అని ఎక్కువ డోసేజీలు కూడా ఎవరు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నీకు జ్వరం వచ్చింది అనుకో, ఒక ట్యాబ్లెటే ఇస్తాడు. ఆ జ్వరం తగ్గిన తర్వాత మళ్ళీ నువ్వు దగ్గరలో ఉన్న జవాన్ని పర్మిషన్ తీసుకొని, మళ్ళీ ఇంకొకరి పర్మిషన్ తీసుకొని, మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఆ డాక్టర్ పర్మిషన్ తీసుకొని అక్కడికి వెళ్తే మళ్ళీ ఇంకో ట్యాబ్లెట్ ఇస్తారు. అంటే హెవీ డోసేజీలు ఇచ్చినా వీళ్ళు దాన్ని మింగి అపస్మారక స్థితికి వెళ్ళి ఇంకేమైనా చేసుకుంటారేమో అన్న భయం కూడా జైలు అధికారులకు ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఎక్కువ మందులు కూడా ఖైదీలకు అయితే ప్రొవైడ్ చేయరు. అండ్ ఇంటి దగ్గర నుంచి ఏమైనా మందులు తెచ్చుకోవాలి అన్నా కూడా దాన్ని ఆ లోపల ఉండే డాక్టర్ చూసి అవును ఇది తనకి ఇవ్వచ్చు అంటే ఇస్తారు. అది కూడా మీ ఇంటి నుంచి వచ్చే మందులు ఒక షీట్ ఉన్నాయి అనుకోండి, అది వాళ్ళు తీసుకొని పెట్టుకుంటారు, మీకు ఒక్కొక్కటే ఇస్తారు. ఆ టైంకి మీరు వెళ్ళి ఆ మందు వేసుకొని రావాలి. ఇలాంటివి ఉంటాయి. జైల్లో పోసాని గారి పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది.